బాహుబలి మళ్ళీ వస్తున్నాడు. దర్శకధీరుడు SS Rajamouli స్వయంగా దీని గురించి అప్డేట్ ఇచ్చారు. ఇంతకు ఆయన ఏమన్నారు, ఆ వివరాలేంటివి అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. బాహుబలి is back. మీరు చదివింది అక్షరాల సత్యం. ప్రేక్షకుల ముందుకు బాహుబలి మళ్ళీ వస్తున్నాడు. దర్శక ధీరుడు SS Rajamouli స్వయంగా ఈ మాట చెప్పారు. అయితే మన ముందుకు బాహుబలిగా వచ్చేది రెబల్ స్టార్ prabhas కాదు. మరి బాహుబలిగా ఎవరు వస్తున్నారని ఆలోచనలో పడ్డారా? ఆ అవసరం లేకుండా జక్కన్న ఆన్సర్ ఇచ్చాడు. పూర్తి వివరాలకు వెళ్తే, మాహిష్మతి ప్రజలు అతని నామస్మరణతో తరిస్తే, అతని పేరు పలుకుతుంటే అతడి రాకను అడ్డుకోవడం ఈ విశ్వంలో ఏ శక్తి వల్ల కాదు అని రాజమౌళి ట్వీట్ చేశారు. బాహుబలి క్రౌన్ ఆఫ్ బ్లడ్ పేరుతో యానిమేటెడ్ సిరీస్ రూపొందించినట్లు SS Rajamouli సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. త్వరలో ట్రైలర్ విడుదల చేస్తామని ఆయన స్పష్టం చేశారు. భారతీయ సినిమా బాక్సాఫీస్ చరిత్రలో సరికొత్త రికార్డులు లిఖించిన చరిత్ర మన బాహుబలి సొంతం. ప్రపంచవ్యాప్తంగా థియేటర్ల దగ్గర 2000 కోట్ల రూపాయల కలెక్షన్లు సాధించిన తొలి సినిమా కూడా బాహుబలి అని చెప్పడంలో ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. క్రౌన్ ఆఫ్ బ్లడ్ సిరీస్ దర్శకులు ఎవరు, ఏ ఓటీటీలో ఈ సిరీస్ స్ట్రీమింగ్ అవుతుంది అనే వివరాలు ఇంకా వెల్లడించలేదు. బహుశా ట్రైలర్ విడుదల చేసినప్పుడు పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. బాహుబలి తర్వాత రాజమౌళి దర్శకత్వం వహించిన త్రిబులార్ రౌద్రం రణం రుధిరం సినిమాకు అంతర్జాతీయ స్థాయిలో విశేష ఆదరణ లభించింది. అందువల్ల బాహుబలి యానిమేటెడ్ సిరీస్ మీద ఇంటర్నేషనల్ ఆడియన్స్ చూపు పడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. బాహుబలి విడుదలైన తర్వాత దానికి ప్రీక్వెల్గా సిరీస్ చేయనున్నట్లు అనౌన్స్ చేశారు. ప్రముఖ ఓటీటీ వేదిక నెట్ఫ్లిక్స్ భారీ ఎత్తున ఆ సిరీస్ నిర్మించడానికి ముందుకొచ్చింది. దేవాకట్ట, ప్రవీణ్ సత్తార్ దర్శకులుగా బాహుబలి బిఫోర్ బిగినింగ్ పేరుతో చిత్రీకరణ సైతం ప్రారంభించారు. అయితే ఆ ప్రాజెక్టు మధ్యలో ఆగిపోయింది. ఎందుకు, ఏమిటి వంటి వివరాలు ఎవరు వెల్లడించలేదు.